అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండా శైలజ. స- అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలండి. నేను ఇప్పుడు సంక్రాంతి పండగ గొబ్బిళ్ళ పాట పాడుతున్నాను. లిరిక్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, సీతాదేవి వాకిట వేసిన గొబ్బియలో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద మల్లెపూలు గొబ్బియలో, మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద మల్లెపూలు గొబ్బియలో, నవరత్నాల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియలో, నవరత్నాల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియలో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియలో, రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియలో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియలో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియలో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో. భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియలో, భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియలో, లక్ష్మీ రథముల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియలో, లక్ష్మీ రథముల ముగ్గులు వేసే గొబ్బియలో, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియలో. గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియలో, సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో. ముంగిట ముగ్గులు వేసేనమ్మ గొబ్బియలో, ఆ ముంగిట ముగ్గులు వేసేనమ్మ గొబ్బియలో, ఆ ముంగిట ముగ్గులు వేసేనమ్మ గొబ్బియలో, ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియలో. ముంగిట ముగ్గులు వేసేనమ్మ గొబ్బియలో, ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియలో. భోగి పళ్ళ సందల్లమ్మ గొబ్బియలో, ఆ మరదల్ల సరదాలు గొబ్బియలో. భోగి పళ్ళ సందల్లమ్మ గొబ్బియలో, ఆ మరదల్ల సరదాలు గొబ్బియలో. గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో, సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో.